ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్నటి వరకు గత 30 రోజుల నుండి మనము మాఘపురాణం చదువుకున్నాము. నిన్నటితో మాఘపురాణం సమాప్తమైపోయింది. కాబట్టి ఈరోజు శ్రీ విష్ణు మహాపురాణం చదువుదామని మొదలు పెడుతున్నాము. దీనిని కూడా మీరందరూ ఇప్పటి వరకు నా వీడియోలన్నింటినీ చూసి సహకరించారు. నాకు సహకరించిన, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే ఇక ముందు వీడియోలను కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాకు సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు విష్ణు మహాపురాణం ప్రారంభం చేస్తున్నాను. ఓం శ్రీ విష్ణవే నమః. ఇప్పుడు ఫస్ట్ ఉపోద్ఘాతము ప్లస్ విష్ణు పురాణంలో ఏమేమి చెప్పబడుతున్నాయి, దాంట్లో ఎన్ని స్కందాలుంటాయి, ఎన్ని భాగాలుంటాయి అనేది ఉంటుంది. మొదట కొంచెం బోర్ అనిపించవచ్చు, కానీ తప్పదు, అవి కూడా మనం తెలుసుకోవాలి కదా. ఉపోద్ఘాతం. భారతీయ సంస్కృతికి పట్టుకొమ్మలు మూడు: వేద పురాణ ఇతిహాసాలు. వేదాలు పరమాధికారము కలవి, అపౌరుషేయములు. వేదార్థోప బృంహణము కొరకు, వేద అధ్యయనాధికారము లేని వారి కొరకు వెలిసినవే పురాణాలు. పురాణ శ్రవణము, మననము, పఠనముల చేత పాప వినాశనం కలుగుతుందని భారతీయుల పరమాశయము. యథా పాపాని పూయంతే గంగావారి విగాహనాత్ తథా పురాణ శ్రవణాత్ దురితానాం వినాశనం. ఈ పద్యం వామన పురాణంలో చెప్పబడింది. ఈ పద్యం యొక్క అర్థమేమంటే, సమస్త పాపాలు గంగా నదిలో స్నానం చేసినందువల్ల నశించినట్లుగా పురాణాలను వినినందువల్ల దుష్కృతాలు నశిస్తాయి అని హైందవ ధర్మం ఈ శ్లోకమునందు ప్రతిబింబించుచున్నది. వేదము ఏ ధర్మమును ప్రతిష్ఠించుటకై వెలసినదో పురాణమును అదే ధర్మమును వెలయింపజేయుటకే వెలసినది. దీనినే నారదీయ పురాణం అంటారు. వేదాద్దధికం మన్యే పురాణార్థం వరాననే వేదా ప్రతిష్ఠాతాః సర్వే పురాణే నాత్ర సంశయః. నారదీయ పురాణం నుంచి చెప్పబడిన ఈ శ్లోకమునకు వేదాలలోనిది కథన శైలి రూపకమయమనియు, పురాణ శైలి అతిశయోక్తమయమని, జ్యోతిష శాస్త్రముల వంటి వాని శైలి స్వభావోక్తిమయమనియు చెప్పబడిన కథనము సత్యము.
విష్ణు పురాణ ప్రసక్తి యజుర్వేద భాగమైన తైత్తిరీయ సంహితలో ప్రజాపతి యజుర్యోధి విష్ణుం తైత్తరేయ పరమాత్ముడైన ప్రజాపతి యజుర్వేద మూలకమైన విష్ణు పురాణమును సృజించెను అని చెప్పబడినది. ఇచ్చట సర్జన అను క్రియను ఉపయోగించుటచే విష్ణు శబ్దార్థము విష్ణు పురాణమనియే పండితుల నిశ్చయము. అష్టాదశ పురాణములలో మూడవది విష్ణు పురాణము. ఇది సర్వ వైష్ణవ దర్శనాలకు మూలమైన మహాపురాణం. రామానుజాచార్యులు తమ శ్రీభాష్యమునందు విశిష్టాద్వైత తత్వస్థాపనకై అనేక మార్లు ఈ పురాణం నుంచి ప్రమాణాలను ఉటంకించటం జరిగింది. దార్శనిక దృష్టితో చూస్తే భాగవతము సర్వపురాణాలలో ప్రథమ స్థానమును పొందుచుండగా విష్ణు పురాణం ద్వితీయ స్థానమును ఆక్రమించుచున్నది. విష్ణు పురాణంలో ఏమి చెప్పబడింది? ఇది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం విష్ణవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్. స్వస్తి.